జగన్మోహన్ రెడ్డి కారు వైసీపీ కార్యకర్త చీలి లింగయ్య మీదుగా వెళ్ళిందని చెప్పి ఎస్పీ నిర్ధారించి ప్రకటించారు. మొదటగా చీలి లింగయ్య అనే వైసీపీ కార్యకర్త ఆ కార్యక్రమంలో ఉన్న, ఆ కాన్వాయ్లో ఉన్న ఏ కారు అతని మీదుగా వెళ్ళలేదు, అది వేరే కారు, అది టాటా సఫారీ అని చెప్పేసి ముందుగా ఎస్పీ ప్రకటించారు. అయితే ఇప్పుడు అలా కాదు, మాకు ఆ సమాచారం లేదు. ఇప్పుడు మాకు వచ్చిన సమాచారం ప్రకారం, అక్కడ కార్యకర్త తీసిన వీడియోల ప్రకారం, డ్రోన్ షాట్లని మనం అనుసంధానించి అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళని ప్రత్యక్షంగా విచారించి ఒక నిర్ధారణకు వచ్చాం. జగన్మోహన్ రెడ్డి కారు మాత్రమే అతని మీద ఎక్కి తొక్కింది. అతను ప్రాణాపాయ స్థితిలో ఉంటే హాస్పిటల్కి చేర్చారు. హాస్పిటల్ చేర్చిన తర్వాత చనిపోయినట్లుగా నిర్ధారించారు. నిర్ధారించిన తర్వాత ఆయన భార్య లూర్దు మేరీ ఇచ్చిన ఫిర్యాదుతో మేము కొన్ని సెక్షన్స్తో వాళ్ళ మీద కేసు పుటప్ చేశాము అన్నారు. అందుట్లో కారులో డ్రైవింగ్ సీట్లో ఉన్న రమణారెడ్డి, ఈయన గవర్నమెంట్ ఎంప్లాయ్ అవుతాడు. తర్వాత కారులో ప్రయాణిస్తున్న జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, విడదల రజని, పేర్ని వీళ్ళందరి మీద కూడా కేసులు పెట్టాం. ఈ కేసుల ప్రకారం వాళ్ళ మీద తదుపరి చర్య తీసుకుంటాం అని చెప్పేసి ఇవి స్పష్టంగా ఎస్పీ ప్రకటించడమే కాకుండా, ఆ చూస్తున్న ఏదైతే సర్క్యులేట్ అవుతున్న వీడియో ఉందో ఆ వీడియో ఫేక్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో చేసిందని చెప్పేసి వార్తలు ప్రచారం అవుతున్నాయి. కానీ అదంతా కాదు, ఇది కరెక్ట్ అని వీడియో అని చెప్పి ఎస్పీ ప్రకటించారు. అయితే ఈ ఎస్పీ ప్రకటించిన దాంట్లో వీళ్ళెవరు కూడా <clears throat> దానికి రోగ్ పార్టీ ఉందా లేదా ముందు పైలట్ పార్టీ ఉందా అని ఇట్లాంటి విషయాలు ఏం ప్రస్తావనకి రాలేదు. ఎస్పీ మాత్రం వీళ్ళందరి మీద తదుపరి చర్యలు తీసుకుంటామని ప్రకటించారు.